హాయ్ అండి, ఈరోజు మనం ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో అసలు రోజు రోజుకి గత ఇరవై రోజుల నుంచి భారీగా యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. బస్సు యాక్సిడెంట్లు కానీ, లారీ యాక్సిడెంట్లు కానీ, బస్సులో ఫైర్ యాక్సిడెంట్లు కానీ, మొన్న మధ్య బెంగళూరు టు హైదరాబాద్ వెళ్ళే బస్సులో యాక్సిడెంట్ కానీ, తెలంగాణలో జరిగిన ఆ బస్సు పైన కంకర్ టిప్పర్ లారీ పడి ఎంతమంది మరణించారో ఆ యాక్సిడెంట్ కానీ, నిన్నగాక మన రీసెంట్గా సౌదీలో జరిగిన ఒక భారీ యాక్సిడెంట్, బస్సు వెళ్ళి ఒక పెట్రోల్ ట్యాంకర్ని అయితే గుద్దుకుంది. ఈ యాక్సిడెంట్ కానీ అసలు అనుకోకుండా భారీగా అయితే యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. ఈరోజు తెల్లవారుజామున విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై ఒక బస్సు లారీని ఓవర్టేక్ చేయబోయి భారీ ప్రమాదానికి అయితే గురైంది. అయితే ఈ ప్రమాదంలో ఒక ఎనిమిది మందికి అయితే తీవ్రంగా గాయపడ్డారు. అసలు ఇది ఎలా జరిగింది ఏంటనేది మనం అసలు ఫుల్గా డీటెయిల్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. దీనివల్ల మన వీడియో రీచ్ పెరుగుతుంది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. సరే, ఇంక మనం వీడియోలోకి వెళ్తే హైదరాబాద్ టు శ్రీకాకుళం వెళ్ళి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇరవై మంది అయితే ప్రయాణిస్తున్నారు. ఈ బస్సు ఈరోజు తెల్లవారుజామున అంటే మంగళవారం రోజు విజయవాడ జాతీయ రహదారిపై నందిగాం దగ్గరకు వచ్చిన తర్వాత ఆనాసారం దగ్గరలో ఒక లారీని ఓవర్టేక్ చేయబోయి ఈ బస్సు బలంగా అయితే ఢీకొట్టింది. అది ఎంత తీవ్రంగా ఢీకొట్టిందో మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. బస్సు అసలు ఏ రకంగా డ్యామేజ్ అయిందో చూశారుగా. అసలు ఎంత భారీగా ఢీకొట్టకపోతే బలంగా వచ్చి బస్సు ఆ రకంగా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు ఆ బస్సుని క్రెయిన్తో అయితే తొలగిస్తున్నారు పక్కకి. అయితే ఇందులో శ్రీకాకుళం ఒడిశాకు చెందిన వాళ్ళు ఒక ఇరవై మంది దాకా ఉన్నారంట. అందులో ఎనిమిది మందికి అయితే తీవ్రంగా గాయాలయ్యాయి. వాళ్ళని ఆ దగ్గరలోని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చికిత్స అయితే అందించారు. తర్వాత వాళ్ళని మెరుగైన వైద్యం కోసం విజయవాడ అయితే తీసుకెళ్లారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అసలు డ్రైవర్ కనుక సేఫ్టీ పాటించకపోతే లోనున్న ప్రయాణికులకి ఎవరు సేఫ్టీ ఇస్తారు? ఇప్పుడంతా ఓవర్టేక్ చేసి హై స్పీడ్గా వెళ్ళకపోతే నిదానంగానే వెళ్ళొచ్చు కదా. తెల్లవారుజామున ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం నిద్రపట్టే టైంలో ఉంటుందన్నమాట. ఏమాత్రం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా సరే ఇలాంటి ప్రమాదాలు భారీగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఎవరిస్తారు? ఇప్పుడు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించినా కానీ వాళ్ళకి జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు?
ఎందుకంటే ఇప్పుడు ధైర్యంగా బస్సులు కానీ, ట్రైన్లు కానీ, ఏదైనా వెహికల్ కానీ ప్రయాణికులు ఎక్కుతున్నారంటే ఆ డ్రైవర్ మీద నమ్మకం ఉంటేనే, ఆ ట్రావెల్ సంస్థ మీద నమ్మకం ఉంటేనే ప్రజలు ఎక్కుతారు. కానీ ఇలా నమ్మకం కనుక పోతూ ఉంటే ప్రయాణం చేయాలంటేనే అసలు ప్రజలు భయపడుతున్నారు. బస్సులో సేఫ్టీ లేదు, ట్రైన్లో సేఫ్టీ లేదు, ఫ్లైట్లో సేఫ్టీ లేదు, ఆఖరికి బైక్ మీద వెళ్తున్నా సేఫ్టీ లేదు, నడుచుకుంటా వెళ్తున్నా కూడా సేఫ్టీ లేకుండా ఉంది ఈరోజు పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అలాగే జరుగుతున్నాయి. ప్రతి చోట ప్రతిరోజు ఎక్కడో ఒక చోట భారీ ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎవరు ఊహించకుండా, ఎవరు ఊహించని ప్రమాదాలు అన్నమాట. నిన్నగాక మొన్న జరిగిన, నిజంగా సౌదీలో జరిగిన ఆ ప్రమాదం అయితే మరీ దారుణం. యాభై రెండు మంది దగ్గర దగ్గర బస్సులో ఉంటే బస్సు స్పీడ్గా వెళ్ళి అసలు అక్కడ ఆయిల్ ట్యాంకర్లు ఢీకొట్టడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి దగ్గర దగ్గర నలభై రెండు మంది పైగా చనిపోయారు. అందులో మన భారతీయులు ఎక్కువ మంది, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారంట ఆ బస్సులో. ఇది ఎంత విషాదకరమైన వార్త. తలుచుకుంటే ఒక్కొక్కరికి నిజంగా ఆ సంఘటన అసలు దిగ్భ్రాంతికి అయితే గురవుతున్నారు. కానీ ఏదన్నా కానీ అది ట్రావెల్స్ బస్ అయినా సరే, గవర్నమెంట్ బస్ అయినా సరే, వేరే ఇంక ఏదన్నా వెహికల్ అయినా సరే డ్రైవర్ అప్రమత్తంగా ఉండాలి. అతను అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా తీసుకువెళ్తేనే ప్రయాణికులు కూడా సేఫ్టీగా ఉంటారు, డ్రైవర్ కూడా సేఫ్టీగా ఉంటాడు. ఇప్పుడు ఏదైనా జరిగితే ఆ ఫ్యామిలీకి రెస్పాన్సిబిలిటీ అనేది ఎవరిస్తారు? ఇప్పుడు ప్రభుత్వం కానీ ఒక లక్ష రెండు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తుంది, కానీ దానివల్ల వాళ్ళ జీవితాలు అయితే బాగుపడవు. ఎందుకంటే వాళ్ళకి జరిగే నష్టం ఒక జీవితకాలానికి మిగిలిపోయే పరిస్థితిని అయితే తీసుకొస్తుంది అన్నమాట ఇలాంటి ప్రమాదాలు. ఎప్పుడైనా సరే ఇలా ఓవర్టేక్ చేసే వాహనాలు, ఓవర్గా వెళ్ళే ఈ డ్రైవర్స్ని కానీ కంట్రోల్ చేయాలి. అసలు ఎక్కువ హై స్పీడ్ దాటి వెళ్తుంటే కనుక ఆటోమేటిక్ సిస్టమ్గా అసలు ఆ బస్సు ఆగిపోయే విధంగా ఆ సిస్టమ్ అయితే వీటి కూడా అమర్చాలి. ఇప్పుడు ఇప్పుడు వచ్చే వెహికల్స్కి ఎలా ఉంటుందంటే ఎయిటీ దాటి కనుక స్పీడ్ వెళ్తే ఆటోమేటిక్గా స్లో అయిపోతున్నాయి అన్నమాట వెహికల్స్ ఇంజిన్. అలాంటి టెక్నాలజీ వీటికి కూడా రావాలి. ఇప్పుడు ఈ ప్రమాదంలో నష్టపోయిన వారికి, వాళ్ళ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారు? ముఖ్యంగా ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ వెహికల్స్ రోడ్డు మీద డ్రైవ్ చేసేవాళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు స్పీడ్గా వెళ్ళాలి, వాళ్ళని చూసి వీళ్ళు స్పీడ్గా దాటాలి, కొంచెం అనుకున్న టైం కన్నా ముందు వెళ్ళాలి అని ఈ ధోరణిలో ఉంటారు. కానీ లేట్ అయితే ముందు వెళ్దామని, కానీ సేఫ్టీ గురించి కనుక జాగ్రత్తలు తీసుకుంటే ఇలా ఇలాంటి ప్రమాదాలు అయితే జరగకుండా ఉంటాయి అన్నమాట. ఏదన్నా కానీ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం కూడా వీళ్ళకి డ్రైవర్లకు కానీ ట్రావెల్స్ ఏజెన్సీలకు కానీ కొంచెం గట్టిగా వార్నింగ్ అయితే ఇవ్వాలి. డ్రైవర్స్ ఎలాగా వెళ్ళాలి, వాళ్ళు ఎంత స్పీడ్ లిమిట్లో వెళ్ళాలి, అసలు ఏంటనేది ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి. ఎందుకంటే ఇలాంటి భారీ ప్రమాదాలు జరిగినప్పుడు అలా అది ఊహించినదనమాట ఆ నష్టం.
ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.